జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రధాన పార్టీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. వర్గాన్ని సైతం లెక్క చేయకుండా ఇక congress అభ్యర్థి naveenyadav ప్రచారం చేస్తున్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలోని డ్రైనేజ్, వాటర్ సమస్యను కూడా పూర్తిగా పరిష్కరిస్తానని చెబుతున్న congress అభ్యర్థి నవీన్ యాదవ్తో మా ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే జూబ్లీహిల్స్ బై ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతుంది. జోరు వానాన్ని కూడా సైతం లెక్క చేయకుండా హోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు అన్ని పార్టీల అభ్యర్థులు, నాయకులు. అదేవిధంగా congress పార్టీకి సంబంధించి జూబ్లీహిల్స్ అభ్యర్థి naveenyadav కూడా వర్షాన్ని లెక్క చేయకుండా పెద్ద ఎత్తున పాదయాత్ర నిర్వహిస్తున్నారు. naveenyadav మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నవీన్ జీ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
ఫైన్, బాగున్నా.
ఎట్లా ఉంది సార్ మీ ప్రచార కార్యక్రమం, ఎట్లా నడుస్తుంది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన మీకు కనిపిస్తుంది?
చాలా బాగా జరుగుతుందండి ప్రచారము. ఇప్పుడు రీసెంట్గా ఇన్ఛార్జ్ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ కూడా గ్రాస్ రూట్ లెవెల్లో వచ్చి అందరూ కూడా ఎవరికి వారు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను ప్రచారంకి వెళ్తున్నప్పుడల్లా ప్రజలే మాకు వైట్ రేషన్ కార్డు వచ్చినాయని, సన్న బియ్యం వస్తున్నాయని, మాకు 20 ఏళ్ళుగా రోడ్లు పడలేవు, రోడ్లు పడ్డాయని చాలా చెప్తూ వాళ్ళు మాకు మద్దతు పలకడం ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎస్, పాదయాత్రలో మీరు గతంలో కూడా జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం వర్గం మీద మీకు పూర్తి పట్టు ఉంది. గతంలో ఉన్న సమస్యలు ఏంటి, ఇప్పుడున్న సమస్యలు ఏంటి, ఆ సమస్యల పరిష్కారం కోసం congress పార్టీ అభ్యర్థిగా మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు?
అంటే బీఆర్ఎస్ పరిపాలనే పెద్ద సమస్య. 10 సంవత్సరాలుగా వాళ్ళు చేసినటువంటి పరిపాలనే ఇక్కడ సమస్య. అప్పుడు ఉన్న సమస్యలు ఇప్పుడు అట్లే ఉన్నాయి. మేము చాలా చోట్లలో కూడా ఈ ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండే, పాపులేషన్ పెరగడం వల్ల ఈ డ్రైనేజ్ అంది ఫిల్అప్ అయిపోయి ఓవర్ఫ్లో అవ్వడం, వాటర్ మన డ్రింకింగ్ వాటరు డ్రైనేజ్ మిక్స్ అవ్వడం, ఇదంతా చూస్తూ ఉన్నాం. సీసీ రోడ్స్ ఇవన్నీ. కానీ గత 3 నెలల క్రితము ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇక్కడ ముగ్గురు మంత్రులను అపాయింట్ చేయించడం, ఆ ముగ్గురు మంత్రులు దాదాపు ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో తిరిగి కార్యకర్తల సహకారంతో అండ్ కార్పొరేటర్ల సహకారంతో ఈ గ్రౌండ్ లెవెల్ ఉన్నటువంటి బస్తీల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాదాపు 150 కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్కి డబ్బు శాంక్షన్ అయింది, టెండర్లు అయినాయి, వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అదే మేము ప్రచారంలో భాగంగా వెళ్తూ ఉంటే కొన్ని బస్తీలలో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. 20 ఏళ్ళ నుండి కాలేవు మాకు రోడ్లు అయినాయి, 15 ఏళ్ళ నుండి మాకు రోడ్లు అయినాయి, ఎమ్మెల్యే దగ్గర మేము 10 ఏళ్ళ నుండి మా బస్తీ అభివృద్ధి కావాలని తిరిగినాం, మా అభివృద్ధి దేవుడు కానీ మమ్మల్ని తిట్టేవారు అది ఇదని చెప్తా ఉన్నారు జనాలు. స్వచ్ఛందంగా కూడా పార్టీలో జాయిన్, నేను ప్రచారంలో పోయినప్పుడు స్వచ్ఛందంగా బీఆర్ఎస్ నుండి congressలో జాయిన్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అప్పుడున్నటువంటి సమస్యలు అట్లే ఉన్నాయి. ఇప్పుడు మేము పరిష్కరిస్తున్నాం అన్నీ కూడా. రేపు ప్రజల ఆశీస్సులతో గెలిచిన తర్వాత ఈ సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఎస్, మీ పాదయాత్రలో మహిళలు పెద్ద ఎత్తున మీకు హారతులు ఇస్తూ ఉన్నారు, స్వాగతం పలుకుతున్నారు. మహిళలకు congress పార్టీ తరఫున మీ నియోజకవర్గ మహిళలకు మీరు ఎటువంటి హామీ ఇస్తున్నారు?
చూడండి, మా కుటుంబంతో ఇక్కడ దాదాపు 40-45 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలతోనే ఒక సంబంధం ఉంది. కొంతమంది మా నాయనమ్మ టైం నుండి, అంటే దాదాపు 100 సంవత్సరాల నుండి మేము ఇక్కడే పుట్టి పెరిగిందంతా ఇక్కడే. కొంతమంది మా నాయనమ్మల రిలేషన్షిప్తో కూడా చెప్తా ఉన్నారు. సో పాత వ్యక్తులు, మా కుటుంబంతో సంబంధం ఉన్నటువంటి వారు, రేవంత్ అన్న మహిళల కోసం కోటి మహిళలు కోటీశ్వరు కావాలనే ఒక లక్ష్యం, వడ్డీ లేని రుణాలు అందిస్తుంది ఇక్కడ. ప్లస్ మహిళా క్యాంటీన్లు అందిస్తుంది, బస్సెస్ ఇచ్చినారు, గ్యాస్ సబ్సిడీ వస్తుంది, 200 units current and ration card, సన్న బియ్యం, ఇవన్నీ కూడా మహిళలను కూడా అట్రాక్ట్ చేస్తుంది ఇవన్నీ. సో మహిళలందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. మా బంధుత్వం కానీ, రిలేషన్షిప్ కానీ, పార్టీ మీద అభిమానం, రేవంత్ మీద అభిమానంతో మహిళలు పెద్ద ఎత్తున స్వాగతిస్తూ మేము గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పుడు గ్రూప్స్, ఇదివరకు మా దగ్గర 1400 గ్రూప్సే ఉండే. ఎక్కడ పోయినా మమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేయించండి అన్న, మేము గ్రూప్ ఫామ్ అవుతాం, చెప్పండి, సపోర్ట్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. గవర్నమెంట్ కూడా వీలైనంత మీకు కావాల్సిన వాళ్ళందరూ కూడా గ్రూప్స్ ఫామ్ చేసుకోండి అని. వడ్డీ లేని రుణాలు ఇప్పుడు కొంతమందికి 20 లక్షలు వచ్చినాయి అన్న, మాకు చాలా హ్యాపీగా ఉన్నాం. వెంకటగిరికి నేను వెళ్ళినప్పుడు చెప్తా ఉన్నారు. సో మహిళలని ఇవన్నీ కూడా స్కీమ్స్ అన్నీ కూడా బాగా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి. మహిళలు కూడా congress అధికారంలో ఉంది కాబట్టి మాకు అండగా ఉంటారని వాళ్ళు చెప్తా ఉన్నారు.
నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన కూడా ఖరారైంది. అది ఏ విధంగా మీకు ప్లస్ కాబోతా ఉంది?
చాలా పెద్ద ప్లస్ కదా, ముఖ్యమంత్రి గారే నియోజకవర్గానికి రావడం అనేది మాకు అదృష్టము. ప్రాంత ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. 4 days మాకు టైం ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. గత ఎలక్షన్, జనరల్ ఎలక్షన్స్ అప్పుడు మాకు రోడ్ షోస్కి వచ్చిండే. ఇప్పుడు కూడా 31st నుండి మాకు షెడ్యూల్స్ ఉన్నాయి. అండ్ ప్రజలు చాలా రేవంత్ అన్న గారు చూడ్డానికి చాలా ఈగర్గా ఉన్నారు. రోజు రోజు congress పార్టీ పైన, రేవంత్ అన్న పరిపాలన పైన నమ్మకం పెరుగుతుంది ప్రజలకి. చాలా ప్లస్సే అవుతుంది జూబ్లీహిల్స్.
సోషల్ మీడియాలో మీ పైన ఒక పేపర్ కటింగ్ సర్క్యులేట్ అవుతుంది. మైనారిటీ వర్గానికి సంబంధించి మీరు కొన్ని వ్యాఖ్యలు చేసినట్లుగా ఆ పేపర్ కటింగ్లో ఉంది. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు? ఏమైనా చర్యలు తీసుకునేటందుకు మీరు కంప్లైంట్ చేయడం కానీ ఏమైనా జరిగిందా?
ఎక్కడన్నా నేను మాట్లాడినట్టు కానీ చెప్పినట్టు కానీ విన్నరా? ఈ బీఆర్ఎస్ వాళ్ళు అనేక దుష్ప్రచారాలు చేస్తున్నారు. నాకు మైనారిటీస్ మా కుటుంబంతో, నేనే కాదు మా తండ్రి, మా నాయనమ్మ, మేమంతా చుట్టుపక్కలంతా కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. ఇక్కడే కాదు, నేను గత 20 సంవత్సరాలు ఎంఐఎం పార్టీలో పనిచేసినప్పటి నుండి కూడా నాకు మంచి సంబంధం ఏర్పడ్డది. మైనారిటీస్లో నన్ను ఒక కొడుగ్గా, తమ్ముడిగా అంత ఓన్ చేసుకుంటారు. సో మైనారిటీస్లో నవీన్ యాదవ్కి మంచి ఆదరణ ఉంది. ఇది ఎట్లా బ్రేక్ చేయాలని ఒక కుట్ర పని, దాని మీద ఒక ఫేక్ పేపర్లో వచ్చినట్టు దాన్ని క్రియేట్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడనో దుబాయ్, యూఎస్ నుండి ఏదో ఐపీ అడ్రస్లు పెట్టి దాన్ని ఫేక్ న్యూస్ బాగా స్ప్రెడ్ చేసినారు. అది నా నాలెడ్జ్కి రాగానే కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది మైనారిటీలే సొంతంగా వెళ్ళి మా కళ్ళ ముందు పెరిగినటువంటి పిల్లోడు నవీన్ నేచర్ మాకు తెలుసు, ఇటువంటి నవీన్ మీద కావాలని చేసిన మైనారిటీ వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్లు కూడా అయినాయి వాటి మీద. ఇక పోలీస్ will take action, ఎంక్వైరీలు చేస్తారు, వాళ్ళు ఎవరో కూడా తేలుతారు. కానీ నాకు మైనారిటీలకు ఉన్నటువంటి సంబంధం బ్రేక్ చేయాలనే ఆలోచన బీఆర్ఎస్ది, అది ప్రజలు నమ్మొద్దు. ఇటువంటి మనలో డిఫరెన్సెస్ తీసుకొచ్చి ఎలక్షన్ పోవాలనుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ, అది నమ్మొద్దు. మీ కుటుంబ సభ్యుడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నడిగా మీతోనే ఉంటాం. మనకున్నటువంటి బంధుత్వం, మనకున్నటువంటి రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలనే ఉద్దేశంలో వాళ్ళు వస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మనం కలిసి congress పార్టీని గెలిపించుకొని మన ప్రాంత అభివృద్ధి మన ఎజెండాగా ముందుకు పోదామని చెప్తా ఉన్నాను.
ఎస్, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి కార్పొరేటర్ భర్త పైన దాడి జరిగింది అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఎవరు దాడి చేసినారంట? నేను చూడలేదు. నాకు ఎవరు ఏ కార్పొరేటర్ని దాడి చేసి? బీఆర్ఎస్
congress కార్పొరేటర్ భర్త పైన, బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త పైన congress నాయకులు దాడి చేసినారని చెప్పి ప్రెస్ మీట్ ద్వారా బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అది మీ దృష్టికి వచ్చిందా?
బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త పైన ఎవరు? దీదీపీ వాళ్ళ భర్తనా?
మేబీ ఉండొచ్చు. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? దాని మీద మీరు ఏమైనా స్పందిస్తారు?
నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఎక్కడ కూడా గొడవలు అయితే ఏం జరగలేదు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లు naveenyadav గారికే ఓటేయాలి అని ఏ విధంగా చెప్పగలుగుతున్నారు? ఎందుకు మీరు ఏ విధమైన భరోసా ఇచ్చి ఓటర్లను ఓటు అడిగే ప్రయత్నం చేస్తున్నారు?
చూడండి, మా కుటుంబం పట్ల ఈ ప్రాంత ప్రజలకు నమ్మకం ఉంది. మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం. నేను 29 ఇయర్స్కి 2014లో ఎంఐఎం నుండి పోటీ చేస్తే అన్ని వర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించడానికి వాళ్ళు ప్రయత్నం చేసినారు. సో మా నాయకత్వం మీద వాళ్ళకు నమ్మకం ఉంది. ఈ కుటుంబం ఇక స్థానిక కుటుంబము, కష్టాల్లో నిలబడేటోళ్ళు, పేదల కష్టాలలో అభివృద్ధి కూడా చేపించే సత్తా ఉన్న వాళ్ళని వాళ్ళకు ఒక గట్టి నమ్మకం ఉంది. ఈ సర్వే, ఈ బై ఎలక్షన్లప్పుడు అనేక సర్వేలు చేసినప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాకు స్థానికంగా ఉన్నటువంటి నవీన్ అయితే బాగుంటుందని అభిప్రాయం, బాగా ఆలోచన ఉండే. సో ఏఐసిసి పెద్దలు వీళ్ళంతా కూడా సర్వేలు చేస్తే నా పేరు సర్వేలలో బాగుందని చెప్పి నన్ను గుర్తించడం, మా ప్రాంత ప్రజలు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం. నేను మాత్రం మా ప్రాంత ప్రజలకు ఒకటే చెప్తున్నా, మీలో ఒకడినైనటువంటి నాకు, మీ కుటుంబ, మీ కళ్ళ ముందు పెరిగినటువంటి నాకు, ఎన్నో సంవత్సరాలు నాకు అవకాశం వచ్చినా రాకపోయినా ప్రజల్లో ఉంటూ ఏదో రకంగా నేను సేవ్ చేయాలనే ఆలోచనతో నేను ప్రజా జీవితంలోనే ఉన్నా.
బేసిక్లీ నేను ఒక ఆర్కిటెక్ట్. నా ప్రొఫెషన్ నుండి నేను సంతకం ఈరోజు నా ప్రొఫెషన్ కంటిన్యూ చేసుకుంటా ప్రాజెక్ట్స్ నా సంతకం వెళ్ళి కొన్ని కోట్లు. కానీ మా ఫాదర్ కోరిక మేరకు నేను ప్రజల్లోనే ఉన్నా. గత 17 సంవత్సరాలుగా ప్రజా జీవితంతో ముడిపడి ఉంది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. మీలో ఉంటూ మీ సమస్యలు పరిష్కరిస్తూ మంచి పేరు సంపాదించుకుంటాను. మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను. అండ్ నా డ్రీమ్ ఏంటంటే ఈ ప్రాంతంలో చాలామంది విద్యార్థులు 10వ తరగతి అయిపోయి మెరిట్ మార్క్స్ వచ్చినాక కూడా చిన్న చిన్న వ్యాపారాలు, పాపము మెకానిక్ పనులు చేసుకునే వాళ్ళు, ఆటో డ్రైవర్ చేసుకునే వాళ్ళు, క్యాబ్స్, ఇట్లాంటి వాళ్ళ పిల్లలు మంచి చదువుకొని 90-95% మార్క్స్ వచ్చి ప్రభుత్వ కాలేజీ లేక ఫైనాన్షియల్ ప్రాబ్లం బర్డెన్ ఉండడం వల్ల చదువు ఆపేసుకుంటున్నారు. సో నేను గెలిస్తే ప్రజల ఆశీస్సులతో గెలిచంగానే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఫస్ట్ నేను ఈ ప్రాంతంలో ఒక inter and degree government college తీసుకొచ్చి మా పిల్లలని వాళ్ళ చదువుకి ఫ్రీ అయ్యేటట్టు వాళ్ళని ఒక ఎడ్యుకేషన్ పరంగా ఎంపవర్ చేయాలనేది ఒక డ్రీమ్, అది చేస్తాను. సో ఇట్లే ఏవైతే లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఉన్నాయో లోకల్లో గల్లీలలో బస్తీలలో ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటాను. మీలో ఒకటినైనటువంటి నాకు మీ కుటుంబం, ఇది నా ఎలక్షన్ కాదు, మీ ఎలక్షన్, ఇది మీ ఇంటి ఎలక్షన్ అనుకోండి. సో నాకు ఒక్కసారి ఆశీర్వదిస్తే మీరు అనుకున్న విధంగా నేను పని చేసి మంచి పేరు సంపాదించుకుంటాను. రేవంత్ అన్నను బలపరుస్తాం, congress పార్టీని బలపరుస్తాం.
ఎస్, చివరిగా చెప్పండి naveenyadav గారు, జూబ్లీహిల్స్ అనగానే ధనిక వర్గం ఉంటుందనే పేరు ఉంది. అది కాకుండా మన దగ్గర చాలా స్లమ్స్ ఉన్నాయి. స్లమ్స్లో ఉండే వాళ్లకు మీరు ఏ విధమైన భరోసా ఇస్తున్నారు?
నేను కూడా ఒక స్లమ్ బాయ్నే. చిన్నప్పటి నుండి నేను కూడా బస్తీలో పుట్టి పెరిగిన నేను. సో మాకు చిన్నప్పటి నుండి చూసినటువంటి ఇష్యూస్ అన్నీ తెలుసు. సో రకరకాల ఇష్యూస్ ఉంటాయి and definitely we'll stand by them. పేద ప్రజల కోసం, బస్తీ ప్రజల కోసం వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ వాళ్ళకి అండగా నేను ఉన్నాం. ఏ అధికారం ఏ సపోర్ట్ లేకుండా 40 ఏళ్ళుగా మా ఫాదర్ ఉన్నాడు, 17 సంవత్సరాలుగా నేనున్నాను. భవిష్యత్తులో మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత గవర్నమెంట్ పథకాలు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి అందే విధంగా వాళ్ళ కష్టాల్లో apart from government development activity schemes, వాళ్ళ కష్టాల్లో ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా ఒక పెద్దన్నలా మా ఫాదర్ దగ్గరకు వచ్చేటోళ్ళు. అట్లనే ఇంకా ఈ ప్రాంత ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉండి యూత్కి మంచి భవిష్యత్తు ఉండే విధంగా, ప్రాంతం మంచి అభివృద్ధి చెందే విధంగా, కేవలం బస్తీలే కాదు కాలనీలలో కూడా అందరికీ అండగా ఉంటూ అన్ని పనులు చేస్తానని చెప్తా ఉన్నాను.
Yes Naveen ji, all the best.
Thank you.
మీకు శుభం జరగాలి, ఆల్ the best. So ఇది పరిస్థితి. అన్ని పార్టీల నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఎవరి గెలుపు ధీమాలో వారు ఉన్నారు. అయితే ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చే వరకు వేచి చూడక తప్పదు. కెమెరామెన్ శ్రీనివాస్తో రాము, ప్రైమ్9, హైదరాబాద్.